ఓం శ్రీమాత్రే నమః. ఓం సాం శరవణభవ. ముందుగా అందరికీ నమస్కారం. అయితే ఈ నెల జూన్ 30వ తారీఖు అంటే రేపే ఏంటంటే స్కంద పంచమి ప్లస్ కుమార షష్ఠి కూడా. ఎంతో శక్తివంతమైన సుబ్రహ్మణ్య స్వామి పూజా విధానం మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రతి నెల శుక్లపక్షంలో 6వ తిథి షష్ఠి. షష్ఠి అధిదేవత కుమారస్వామి. కుమారస్వామి అంటే స్వామి పాము రూపంలో కూడా ఉంటారు. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని స్కంద పంచమి అని అంటారు. అలాగే శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథిని కుమార షష్ఠి అనే పేరుతో పిలుస్తారు. ఈ సంవత్సరం 2025వ సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ స్కంద పంచమి, కుమార షష్ఠి ఒకే రోజు వచ్చాయి. అంటే జూన్ 30వ తారీఖు అనమాట. అంటే రేపే సోమవారం వచ్చింది. అంటే తిథి ద్వయం ఏర్పడింది. ఇది చాలా అరుదుగా జరుగుతుందని పండితులు చెప్తున్నారు. ఇలా స్కంద పంచమి, షష్ఠి ఒకే రోజు వచ్చిన రోజున సుబ్రహ్మణ్య స్వామికి మహాప్రీతికరమైన రోజు. షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం తప్పనిసరి. కాలసర్పదోషాలు, నాగదోషాలు నివారణకు, సంతానం కొరకు, చదువులో రాణించడానికి, కుజదోషాల నివారణకు సుబ్రహ్మణ్య స్వామిని పూజ అద్భుత ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి జ్యోతిష్యానికి అధిష్టాన దైవం కాబట్టి స్కంద పంచమి, కుమార షష్ఠి కలిసి వచ్చిన ఈరోజు జూన్ 30వ తారీఖు సోమవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క చిత్రపటాన్ని శుభ్రం చేసుకుని గంధము, కుంకుమ బొట్టు పెట్టాలి. ఏదైనా ఒక పీటను తీసుకుని దాని మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద సుబ్రహ్మణ్య స్వామి వారి చిత్రపటాన్ని ఉంచాలి. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఎర్ర మందారాలు, ఎర్ర గులాబీ పువ్వులతో పూజించడం మీకు విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అంటే ఎరుపు రంగు అంటే స్వామికి ఇష్టం. సుబ్రహ్మణ్య స్వామి ఎదురుగా దీపపు కుందులో నువ్వుల నూనె పోసి 6 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షోడశోపచారాలు, అష్టోత్తరాలతో పూజించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. స్వామివారికి ప్రీతికరమైన పానకం, వడపప్పు సమర్పించాలి. ఎర్ర కందిపప్పుతో చేసిన పాయసాన్ని స్వామికి నివేదించడం వలన కుజ దోషాలు తొలగుతాయి. దానిమ్మ పండు నివేదించడం ద్వారా ఐశ్వర్యసిద్ధి, వివాహయోగం కలుగుతాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అరటిపండు నైవేద్యంగా పెట్టడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. నైవేద్యానంతరం స్వామివారికి కర్పూర హారతి ఇవ్వాలి. ఇంట్లో పూజానంతరం స్వామి సమీపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించి స్వామివారికి 6 ప్రదక్షిణాలు చేయాలి. విపరీతమైన సమస్యలు, గ్రహదోషాలతో బాధపడేవారు, ముఖ్యంగా రాహుకేతు, సర్ప కుజదోషాలు ఉన్నవారు ఈరోజు కఠినమైన ఉపవాసం ఉంటే కేవలం అంటే మంచినీరు మాత్రమే తాగుతూ ఉపవాసం ఉండి స్వామిని పూజించడం వలన భయంకరమైన కుజదోషాలు సైతం తొలగిపోతాయి, సత్ఫలితాలు కలుగుతాయి. దీన్నే షష్ఠి వ్రతం అని అంటారు.
ఎవరైతే ఇలా కుమార షష్ఠి వ్రతం ఆచరించి మర్నాడు ఉదయం వేరే వారికి భోజనం పెట్టి తాము భోజనం స్వీకరిస్తారో వారికి జాతకంలో ఉన్న కుజదోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం, సంతాన ప్రాప్తి చేకూరుతుంది. అలాగే ఈరోజు శరవణభవ అనే 6 అక్షరాల నామ మంత్రాన్ని, ఓం కుమారాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు లేదా 54 సార్లు లేదా 21 సార్లు జపించడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహంతో మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సుబ్రహ్మణ్య స్వామి అంగారక అంటే కుజగ్రహానికి అధిపతి కనుక కుజుని వలన కలిగే అన్ని దోషాలు అంటే అబార్షన్స్, సంతానం కలగక బాధపడుతున్నవారు, వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నవారు, విద్యలో ఆటంకాలు, వివాహం ఆలస్యం అవుతున్నవారు, కెరీర్లో ఆటంకాలు ఎదురవుతున్నవారు తప్పకుండా ఈ స్కంద పంచమి మరియు షష్ఠి రెండు ఒకే రోజు వచ్చాయని చెప్పుకున్నాం కదా. ఈ రోజున అరుదైన రోజు తప్పకుండా పైన చెప్పిన విధంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేసి, అలాగే సమీప ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకము, పూజ చేయించడము చాలా మంచిది. లేదంటే దర్శనమైనా సరే చేసుకోవాలి. కుమార షష్ఠి రోజు భక్తి శ్రద్ధలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించి షష్ఠి వ్రతాన్ని ఆచరిస్తే సంతాన ప్రాప్తి, వివాహం ఆలస్యం అవుతున్న వారికి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. సకల సంపదలు, సుఖవంతమైన జీవితము చేకూరుతుందని స్కాంద పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఈ కుమారస్వామి యొక్క షష్ఠి అనేది, అలాగే కుమార పంచమి రెండు కూడా ఒకేసారి వచ్చాయి కదా, స్కంద పంచమి, కుమార షష్ఠిను. కాబట్టి ఈరోజు చాలా మహాపవిత్రమైన రోజు, స్వామివారికి ఇష్టమైన రోజు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు చక్కగా ఎర్రని రంగు పూలతో పూజించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఓం సాం శరవణ.